డబ్బులు ఖర్చు అవుతాయి.
ఏమండి, రోజు నేను రావటమా,
కష్టపడి ఆడింది, ఇంకా అక్కడే ఉన్నా
నా వెనకాలే మీ అమ్మ రావటమా, నేను మీకు డబ్బులు ఇవ్వటమా, నేను పోవటమేలా జరిగేది?
వస్తుంది, ఇస్తుంది.
పోక ఏం చేస్తా?
అది కాదండి. నిలబడు, మీరు నిలబడండి.
ఏంటి
మీరు ధర్మ తల్లులు. ధర్మం అంటే మీ ఇంట్లోనే పుట్టింది.
అవును,
ఏమండి, నా ఉంగరాన్ని తీసుకున్నారు, నా సొమ్ము ఎంత తిన్నారు, నాది మాత్రం సొమ్ము కదా.
తీసుకుంటే తింటే అయితే
అదిగో శ్రీకళానిధి యూట్యూబ్ ఛానల్ ప్రసాద్ గారు, అదిగో ఆ పెద్ద ఆయన, అదిగో అదిగో ఆ అబ్బాయి, మరి అదిగో
ఆ పెద్ద ఆయన కాదండి, శాన్వి శాన్వి పెంచలయ్య గారు నెల్లూరు నుంచి వచ్చారు.
ఆ పెంచలయ్య గారు, తర్వాత అదిగో వాళ్ళందరూ అంటున్నారు, మంగాదేవి గారు కూడా,
మరి ప్రసాద్ గారు వీళ్ళంతా సోషల్ మీడియా వాళ్ళు, వాళ్ళు మనకు ప్రాణాలు ఇచ్చేవాళ్ళు కదా.
అందరూ ముందు ముందు మరి మైకు మా సుబ్బారావు అన్న అయితే, అయ్యా సుబ్రహ్మణ్యేశ్వరరావు నువ్వు రో
ఆయనకి మహానుభావుడు, ఆయనకి వంద నమస్కారాలు పెట్టాలి, ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో.
ఏమండి ఆయన అంటున్నాడు, అయ్యా సుబ్రహ్మణ్యేశ్వరరావు నువ్వు రోజు చింతామణి పావటం రావటం పావటం రావటమే కానీ నీకు వ్యవహారం నన్ను ఓర పంపించదండి, ఏదో ఒకటి చేసి పంపి. నువ్వేంది తిరుపతి కొండ మీద కోతలు ఎక్కినట్టు మనుషుల మీద నిచ్చెనేసుకుని ఎక్కుతున్నావు?
నన్ను ఏదో ఒకటి చేయి, నన్ను ఏదో ఒకటి చేయి అంటున్నావుగా,
ఏది నువ్వు చేద్దామనే? నువ్వు చేయడానికి పాలపని అనుకున్నావా? నువ్వు చేసే పని కదా, వెళ్ళిపోయి నుంచి
అంత కష్టంగా ఉంటుందా?
చేసేవాళ్ళు బాధ ఆయన అడుగు చెబుతాడు.
నా ఊరకట్టపోయాను.
మీ అమ్మ కడుపుల మాడ, మీకన్నా మహానుభావులు పోలీసు వాళ్ళు అయ్యాం కదా పాపం. వాళ్ళు ఏదైనా పనైనా డబ్బులు తీసుకుంటున్నారు ఈ మధ్య. మీరు ఏం కాకముందు అడుగుతున్నారుగా,
పని పని చేయకపోయిన వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు మేము ఒకటే.
అంతేనా?
డబ్బులు
ఇద్దాం అనుకోవటంలా నేను అనుకున్నాగా, వాడు కనపడనుకున్నా నేను.
ఇతను ఇల్లు కట్టుకుని అన్నమే పెట్టలేక డబ్బులే ఇస్తాడు.
బట్టు ముందు తిన్నోళ్ళు పీక్కొని పీక్కొని పచ్చి పచ్చి తినరు, ఇంక వచ్చేవాళ్ళు తింటారు, కమ్మ కడుక్కొని కాల్చుకొని తింటారు. ఓ
ఓ ఏంటి
ఏదది
ముద్దుగా చిట్టి బుజ్జి పప్పి అని పిలవచ్చుగా.
నయ్యో ఇద్దు ఇసుకని పెడితే ఈ మొన్న కూడా మైండ్ పోయింది. నన్ను ఓరు ఏదో ఒకటి పంపేయండి.
సుబ్బులు, సుబ్బు, సుబ్బి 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 సుబ్బి.
తింటారు.
అసలైన వయసు లేత ఆపై కలిగాలి మోత. అసలైన వయసు లేత ఆపై కలిగాలి మోత. ఆ అందుకే మన బ్రతికే మోత.
మోతే మూత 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 మోతండి
ఏమైందండి?
మోత.
సరే బాగా రుద్దుకో, నేను వెళ్ళొస్తా.
ఏ మోత తెలీదా? పాషాణ మోత.
రాషణ మూత. అప్ నమస్కారం అండి. అసలు అదేంటో కూడా నాకు తెలీదు. ఏం మూత
పాషాణ మోత అంటే మీకు తెలీదా?
తెలీదండి.
మీ అమ్మ కూడా ఎప్పుడు చెప్పలా?
లేదండి.
ఎంత పొరపాటు చేసింది మీ వ్యాపారానికి మంచి చిల్లర పీకేసింది.
అబ్బా ఎంత దానకర్ణులండి మీరు. నాకు ఉచితంగా చెప్తున్నారా, ఉచితంగా నేర్పిస్తున్నారా? అబ్బా నిజంగా నేను నిన్నటి దాకా శిలనయ్యానండి.
అవునా?
నిన్నటి దాకా శిలనైనా నీ పాదము సోకినే ఓటమినైనా, నిన్నటి దాకా శిలనై నిన్నే ఆరాధించు నీ దాసిని, ప్రేమ ప్రాణాలైన ప్రియురాలిని, నిన్నే ఆరాధి మువ్వక ముందు మురిపాలు పంట, మువ్వ మువ్వక ముందు దాకా శిలనైనా నీ పాదము సోకినే ఓటమినైనా, నిన్నటి దాకా శిలనైనా. మంచిదండి, చాలా బాగుందండి. ఏంటండి ఏం మోత
పాషాణం మోతండి.
నీకు బాగా తెలుసా?
పాషాణం మోతంటే పాషాణం మోతంటే నాకు కూడా తెలియదండి.
దర్శనం మోత అంటే నిజంగా తెలీదా? అయ్యో అమాయకుడా. సుబ్బి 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 చూడర వినుమా.
తల్లికి పిల్లకి తేడా తెలియలా నీ నాలి నక్కల వేహ.
ఆగాగా మెత్త మీ అమ్మాయి అనుకున్నాలే. చిత్ర అమ్మగారు కాబట్టి స్ట్రాంగ్ ఎక్కువ షుగర్ తక్కువ, ఆవిరిపోకుండా అధికం పట్టుకురమ్మా.
ఒక సోడా పట్టరమ్మ, గ్యాస్ తక్కువ గోళీ ఎక్కువ.
నీ దుంపదగ నీకు అన్నీ ఎక్కువేగా.
ఏమెక్కువ?